నమస్తే, this is Murthy from Visakhapatnam Maddilapalem. ఈరోజు మార్నింగ్ వాక్లో కాస్త ఇంపార్టెంట్ మ్యా మ్యాటర్ మీకు ఓ, చెప్తాను. The Institute of Chartered Accountants of India, ఇది చూస్తున్నారు కదా బిల్డింగ్, అందరికీ తెలిసిందే. అంటే మద్దిలపాలెం ఆర్టీసీ డిపోకి ఎదురుగా ఉంటాయన్నమాట ఇటువంటి ఆఫీసులో నేను. ఈ అలాగే ఇంటర్మీడియట్ జనశిక్షణ శిక్షణా సంస్థ అంటే సెంట్రల్ గవర్నమెంట్ భారత ప్రభుత్వ మానవ వనరుల అభివృద్ధి శాఖ అదొకటి. అలాగే మన బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ చూస్తున్నారు కదా, ఇదే ఆఫీస్ అది ఎదురుగా ఉండదు మద్దిలపాలెం. ఒక విషయానికి వద్దాం. ముఖ్యమైన విషయం ఏంటంటే రానుంది దీపావళి. దీపావళి అనగానే అసలు తెలుగువారి పండుగల్లో, తెలుగువారండి సారీ, అది భారతదేశం, మన భారతదేశానికి అతి ముఖ్యమైన పండుగ. కుల మత ప్రాంత విభేదాలు లేకుండా అందరూ జరుపుకునే, ఆనందంగా జరుపుకునే ఏకైక పండుగ అని కూడా చెప్పచ్చు. అంటే ఒక రకంగా వినాయక చతుర్దశి లేకపోతే దసరా ఇవన్నీ ఉంటాయి, వాటితో పాటుగా దీపావళి అనగానే ఒక ప్రత్యేకత అందరికీ. అది బాల్యం నుంచి మనం ఇక్కడ ఇంతవరకు వచ్చాం కాబట్టి తెలిసింది, అందరికీ తెలిసిందే అది. ఈ నేపథ్యంలో దీపావళి గురించి ఒక చిన్న రెండు ముక్కలు నాకు తెలిసినవి మీకు చెప్తాను. మీకు ఏమన్నా తెలిస్తే కనుక వాటిని కూడా అందరితో షేర్ చేసుకోండి. అంటే చిన్నప్పుడు చదువుకున్నాను, తెలియదే ఉందండి. दीपावली हिंदी का प्रमुख एक त्यौहार है। एक त्यौहार आशीष मास का अमावस के दिन मनाया जाता है। कहता है कि भगवान श्री कृष्ण नरकासुर नाम का एक क्रूर राक्षस का। ఏమండి, చిన్నప్పుడు ఏడో తరగతిలో బట్టి పట్టిన పద్యం అది, I mean story. అంతేగా నాకు హిందీ పాండిత్యం లేదు. కానీ ఇక మద్దిలపాలెం జంక్షన్లో ఉన్నాను ఇప్పుడు, సిఎంఆర్ సెంటర్లో. ఇలా ఆంధ్ర యూనివర్సిటీ మీదుగా లోపలికి వెళ్తున్నాను, మాట్లాడుకుందాం. ఒక విషయానికి వద్దాం. అంటే దీపావళి పండుగ అనేది ఎందుకు చేస్తారని అంటే, దీపావళి అంటే ఏంటండి? దీపముల వరుస, దీపావళి, వళి అంటే వరుసలండి, దీపావళి అంటే ఆ రకంగా దీపా దీపంలో వరుసని జనరల్గా మీనింగ్గా చూసుకుంటే పురాణ పరంగా దగ్గర దగ్గర ఏడు ఎనిమిది కథలు ఉన్నాయండి. అవన్నీ అప్రస్తుతం అనుకున్న నాకు తెలిసిన ఒక రెండు స్టోరీలు చెప్తాను. నరకాసురుడు తెలిసిందే, దీపావళి నరకాసురుడు చనిపోయిన రోజున దీపావళి చేసుకుంటారు. అసలు నరకాసురుడు ఎవడండి అంటే భూదేవి వరహామూర్తికి జన్మించిన ఒక కొడుకు అనమాట ఆయన నరకాసురుడు అంటే. ఒక రకంగా చెప్పాలంటే ఏంటి, వాళ్ళిద్దరూ దేవతలు కదా, దేవుళ్ళు కదా, వాళ్ళకి పుట్టడం ఏంటంటే దేనికైనా సమయం ఉంటుంది అంటారు. అంటే హిందూ ధర్మశాస్త్రం తెలిసిన వారు సమయానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుంటారు. ఏ సమయంలో పుట్టారు అంటే అసుర వేళలో పుట్టారట ఆయన కొడుకు, అతని పేరు నరకాసురుడు. అంటే సరైన గ్రహ అంటే గ్రహబలం ఉన్న టైంలో కాకుండా కాస్త యాంటీ వైబ్రేషన్స్ ఉన్న టైంలో, నెగిటివ్ షేడ్స్ ఉన్న టైంలో కానీ పుడితే కనుక దాన్ని అసుర అసురవేళ అంటారు. పుట్టాడు కాబట్టి అతను నరకాసురుడిగా, అంటే దాని థింకింగ్ ఆలోచన సరళి అంతా వేరుగా ఉంటుందన్నమాట. ఎంత దేవుళ్ళకి పుట్టినా సరే పండిత పుత్ర పరమసుంట మనం ఆలోచిస్తాం కదండి, ఆ రకంగా అనమాట. అంటే అలా నెగిటివ్ షేడ్స్ తోటి పుట్టి పెరిగాడు. దేవతల్ని, మానవుల్ని, సర్వ లోకాలని చాలా ఇబ్బంది పెడుతుంటే పెడుతున్నాడు. ఇంకొకటి ఏంటంటే ఆయన మహా తపస్వి. మన దేవుడి కోసం తపస్సు చేస్తే విష్ణుమూర్తి ఒక మంచి వరం ఇచ్చాడంట ఆయనకి. అంటే ఆ ఏం కోరుకున్నాడు ఇతను? సృష్టిలో ఎవ్వరి ద్వారా నాకు మరణం జరగకూడదు, దేవతలు కానీ దెయ్యాలు కానీ మనుషులు కానీ మానవులు ఎవరైనా సరే. అంటే అలా కాదు, ఎవరో ఒకరి చేతిలో మాత్రం ఉండాలి, అది ఎవరు కావాలో కోరుకో అంటుంది. అప్పుడు నా కన్న తల్లి చేతిలో తప్ప ఇంకెవరితో మరణం ఉండకూడదు, ఎందుకంటే కన్న తల్లి కొడుకుని చంపదు కదండి. ఆ రకంగా వరం కోరుకుంటాడు అనమాట. కోరుకుంటే ఆ తల్లి ఎవరు? భూదేవి. ఈ జన్మ అయిపోయింది, ఈ జన్మలో ఇంకా చావు అనేది లేకుండా అయిపోయింది. అప్పుడు తరువాత జన్మ శ్రీకృష్ణుడు సత్యభామ, అదేమంటారు ద్వాపరయుగం అంటారా? ఆ యుగంలో ఇంకా స్టోరీ తెలిసిందే. యుద్ధం జరుగుద్ది. యుద్ధంలో శ్రీకృష్ణుడు నరకాసురుడిని చంపడానికి తనే బయలుదేరుతాడు. కానీ మరి ఆటోమేటిక్గా భూదేవి యొక్క వారసత్వమే కదండి. I mean పర్యాయం లక్ష్మీదేవి, భూదేవి, శ్రీదేవి అందరూ ఒకళ్ళే కదా. ఆ లక్ష్మీదేవి సత్యభామగా అవతరించింది ఇప్పుడు ఇక్కడ ఈ జన్మలో. ఆ రకంగా సత్యభామ చేతిలో ఆ నరకాసురి వధ జరిగింది. చతుర్థి నాడు జరిగింది కాబట్టి ఇంకా దీపావళి చతుర్థి అయింది. ఆ చనిపోయినందుకు గుర్తుగా అందరూ ఈ రకంగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. మీకు తెలిసిందే. ఇంకొక కథ కూడా ఏంట్రా బాబు అంటే ఇదండి, క్షీరసాగర మదనం చేస్తున్నప్పుడు అంటే దేవతలు రాక్షసులు కలిసి పాల సముద్రాన్ని చిలుకుతారు కదా. ఆ చిలుకుతున్నప్పుడు వెన్న వచ్చినట్టుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి అన్నమాట. అందులో లక్ష్మీదేవి కూడా వస్తుంది. అందులో నుంచి పైకి కాలకోట హింస వస్తే శివుడు తీసుకుంటాడు. అలాగే ఇవి వస్తూ ఉంటాయి. అలాగే లక్ష్మీదేవి కూడా వస్తుందన్నమాట ఆ రోజు. ఆ లక్ష్మీదేవి వచ్చిన రోజు కాబట్టి ఈ దీపావళి చేసుకుంటారు, అదొకటి. అందుకనే ఏ రోజు చేసినా చేయకపోయినా దీపావళి రోజున మాత్రం లక్ష్మీ పూజ బాగా చేస్తారండి. ముఖ్యంగా అంటే ఇక్కడ క్యాస్ట్ గురించి కాదు, మార్వాడీస్ మార్వాడీస్ చాలా బాగా చేస్తారు లక్ష్మీదేవి దీపావళి. ఎందుకంటే లక్ష్మీదేవిని బాగా పూజిస్తారు అన్నమాట వాళ్ళు. ఆ రకంగా లక్ష్మీదేవికి మంచి ప్రముఖ స్థానం కల్పించిన ప పండగ ఇది. ఇక విషయానికి వద్దాం. ఇదిగోండి ఎదురుగా చూస్తున్నారు కదా, ఇది ఆంధ్ర యూనివర్సిటీలో హబ్. అంటే ఇంటర్వ్యూస్ అన్నీ వచ్చాయి కదా, క్యాంపస్ ఇంటర్వ్యూలు అటువంటిది ఆ సంస్థ. ఇది ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో ఇంకోటి చోట చెప్తాను చూడండి.
అంటే వాకర్స్ జాగర్స్ అంతా ఓకే. ఇటువంటి దీపావళి జరిగినప్పుడు మాకు స్టాల్స్ ఉంటాయి కదా, మందులండి, మందుగుండు సామాను అవి అమ్మడానికి ఇక్కడ స్టాల్స్ అన్నీ పెడతారు. మొత్తం చాలా బాగుంటుందండి. అంటే మీ ఊర్లో కూడా పెడితే మా దీపాల సామాను అమ్మే షాపులు ఎలాగ ఉంటాయి, అది వేరే విషయం. ఇక్కడ కూడా చాలా చాలా ఉంటాయి. కొంతవరకు చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. ఉమ్మెత్త పువ్వు గమనించరా చానాలని చూసి. ఏమంటే ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. దీపావళి ముసుర్లు ఆలకించారు కదా. దీపావళి అనగానే సరిగ్గా పంట పొట్ట మీద ఉంటుందండి. ఇంకొక నెల రోజులు నెల రోజుల్లో కోతకు వచ్చేస్తుంది. ఈ దీపావళి రోజున ఏంటో కానీ సెంటిమెంట్, నాకు ఊహ తెలిసిన కాడి నుంచి దీపావళి రోజున కంపల్సరీ వర్షం వస్తుందండి. చూస్తున్నారు కదా ఇప్పుడు, అంటే ఈ వారం రోజుల్లో కంపల్సరీగా ఏదో ముసురు, ఏదో చిన్న సైజు అల్పపీడనమో లేకపోతే చిన్న సైజు తుఫాను ఏదో ఒకటి పడుతుంది అనమాట. ఈ నేపథ్యంలో ఈరోజు కూడా ఆకాశం బాగా మేఘావృతం ఉంది. అది కూడా కనపడ్డాయి స్టాల్స్ అన్నీ సిద్ధం చేస్తున్నారు. ఇదిగోండి, ఇటువైపు దీపావళి స్టాల్స్, ఇటువైపు ఏదో ప్రభుత్వం వారిది ఏదో ఎగ్జిబిషన్ ఏదో అవుతుంది. ఇదిగోండి, ఏదో రాజకీయ కార్యక్రమం, ప్రభుత్వ కార్యక్రమం, ఏదో ప్రభుత్వం వెల్ఫేర్ పథకాలు ఏమో ప్రవేశపెట్టింది కదా, దాని నిమిత్తం చిన్న publicity programme. Walkers, joggers, runners, cricket ఆడేళ్ళు ఒకటేంటండి అందరూ ఉన్నారు. A U engineering college women's hostels అండి అవి. చూసారు ఎన్ని స్టాల్స్ ఉన్నాయో. అంటే బహుశా రేపటి నుంచి ఇస్తారనుకుంటా ప్రమే పర్మిషను, ఆదివారం నుంచి, అంటే సోమవారం అనుకుంటా కదా దీపావళి. కానీ ఒక ఓపెన్గా, అంటే నా ఒపీనియన్ చెప్తున్నాను, ఇది ఎవరిని కించపరచడం కాదు, కానీ ఈ దీపావళి అంటే ఏందండి, డబ్బులన్నీ పోగేసి ఒక రకంగా పెట్ట, అంటే ఆనందానికి రకరకాల మార్గాలు ఉంటాయి, అందులో ఇదొకటి అనుకోండి. వీలంత వరకు మందుగుండు తక్కువ కాల్చడానికే ప్రయత్నించండి. డబ్బులు తగలేయడం ఎందుకని నా ఉద్దేశం. చిన్న చిన్న దీపాలు వెలిగించండి, I mean ప్రమిదల్లో ఆయిల్ పోయడం కానీ చిన్న చిన్నవి, మరీ భారీ స్థాయిలో వెళ్లకుండా ఒక్కసారి ఆలోచించండి. వృధాగా ఖర్చు అవుతుందేమో అని అనుకుంటే ఆనందాన్ని హరిస్తలేదు. కానీ ఇదిగో అందరూ షాపులకు సిద్ధమవుతున్నారు ఒక్కొక్కటి. కాకపోతే ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి చేస్తున్నారు, కానీ పొరపాటున వర్షం వచ్చిందనుకోండి, ఇప్పుడు ఆల్రెడీ వస్తుంది, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి వీళ్ళకి. మరి వ్యాపారం అంటే అంతేగా ఉందండి. ఏసీడీసీ డీసీ రైతులకి ఏ రకంగా ఇబ్బంది పడతారో ఇటువంటి వ్యాపారస్తులు అంటే సంవత్సరానికి ఒకసారి భారీ వ్యాపారం జరుగుతూ ఉంటుంది. వీటిని ఈ టైంలో వర్షం వస్తే మరి కస్టమర్స్ రారు కదా, ఆ రకంగా. ఓకేనా? ఒకటే ఏంటండి, చాలా ఉన్నాయి స్టాల్స్, దగ్గర దగ్గర ఒక రెండు వేల స్టాల్స్ దాకా ఉన్నట్టున్నాయి. ఇప్పుడు ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా ఒక రకమైన ఇన్కమ్ ఇది. రియల్లీ నియర్లీ ఒక్కొక్క స్టాల్ నుంచి లక్ష నుంచి ఐదు లక్షల దాకా వసూలు చేస్తారు రెంట్ కింద. అదంతా మరి రాబడే కదా. అంటే అంత భారీ స్థాయిలో రెంట్ కడుతున్నారంటే మీరు అర్థం చేసుకోండి. దాని మీద ఎంఆర్పి వెయ్యి రూపాయలు ఉందనుకోండి, దాన్ని యాక్చువల్గా మనకి వచ్చేది వంద రూపాయలు కూడా ఉండదన్నమాట. అంటే అంత తేడా ఉంటుంది మార్జిన్. అంటే వెయ్యి రూపాయలు ఎంఆర్పి చూపిస్తారు, కానీ మనకు వంద నూట యాభై మనం ఆడే మనం బేరం ఆడుకుంటే కనుక అంతవరకు వచ్చేస్తుంది. కానీ వీళ్ళంతవరకు తక్కువ మందు కాల్చడానికి ట్రై చేయండి. ఓకేనా? ఇక సెలవు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. నమో నారాయణ. జై హింద్.